చూసిన వాళ్ళంతా కావాలి కావాల్సిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు, అటెండెన్స్ చేయడానికి తీసుకొచ్చారు వీళ్ళంతా.
అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో భాగంగా మనం ఎలక్షన్ సిత్రాలు అనే ఒక సిరీస్ చేస్తున్నాం. సరదాగా ఎలక్షన్ టైం వరకు మనకి కామెడీగా అనిపించేవి, లేదా ఎట్టకారంగా అనిపించేవి, లేదా కాస్త బాధపడాల్సినవి, వీటి గురించి ఇందులో మనం మెల్లగా చర్చించుకుంటున్నాం. ఈరోజు మన మొదటి చిత్రం అందరికీ తెలుసు, న్యూస్ ఛానల్లో అన్నిట్లో విని విని విసిగిపోయి ఉంటారు. వైఎస్ జగన్మోహన్ గారి మీద, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద రాళ్ల దాడి, లేదా సాక్షి పేపర్లో కానీ చూస్తే రాళ్లతో హత్యాయత్నం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ రాళ్ల దాడి జరగలేదు. ఒకవేళ రాళ్ళతో కొట్టినా రెండు రాళ్ళు అని చెప్పారు, గులకరాళ్ళు. సో దాన్ని హత్యాయత్నం అని ఎలా అంటారో సాక్షి పేపర్కి వదిలేయాలి. అలాగే ఇంకా దాని గురించి చెప్పాలంటే ఇప్పటికీ తెలియని విషయం ఏంటంటే, అది దండ తగలడం వల్ల దెబ్బ తగిలిందా లేదా రాళ్ల వల్ల దెబ్బ తగిలిందా ఎవరికి తెలియదు. అయితే ఒకటి మాత్రం మనం చెప్పుకోవాలి, ప్రజాస్వామ్య దేశంలో, అందులో ఆంధ్ర రాష్ట్రం లాంటి ఒక మామూలు రాష్ట్రంలో ఇలాంటి చర్యలు మనం ఎవరూ దాన్ని సమర్థించకూడదు. రాళ్ళతో కొట్టాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే ఒకరికి నచ్చితే ఓటేస్తారు, లేదు నచ్చకపోతే ఓటేయరు. అంతే తప్పితే దానికోసం ఒకరికి మీద రాళ్ళు విసరాల్సినంత అవసరం లేదు. అయితే దీనికి కొంతమంది కొన్ని రకాలుగా చెప్తారు. ఏంటంటే భవన నిర్మాణ కార్మికులు ఏంటారు, వాళ్ళ కడుపులు కొట్టారు కాబట్టి వాళ్ళు రాళ్ళతో కొట్టారు అని చెప్పి. అది కూడా తప్పు. ఎందుకంటే కడుపు కొట్టినంత మాత్రాన రాళ్ళతో కొట్టాల్సిన పని లేదు. ఇది కరెక్ట్ పని అయితే కాదు. మొత్తం మీద ఏం జరిగింది, ఎవరు ఎలా ఎందుకు చేశారు అన్న విషయాన్ని ఎవరు సమర్థించకూడదు, అది తప్పు. దాన్ని పక్కన పెట్టిస్తే ఏపోతే కామెడీగా ఏంటంటే ఒక రాయి విసిరితే దాన్ని రాళ్ళ దాడి, లేదా అదేదో హత్యాయత్నం అన్న పెద్ద కామెడీ. ఇక జగన్ గారి పక్కనున్న వ్యక్తి అయితే పూర్తిగా కన్నుని మూయించారు, ఒక కన్ను. ఆయన మే పదమూడు రాత్రి తొమ్మిది గంటలకు ఎప్పుడు సార్ పోలింగ్ అంత అయిపోయారంటే అప్పుడు కానీ ఆయన కన్ను తీసేయట్లేరు. ఆయన కంప్లీట్గా కన్ను మూసేశారు. ఇది ఆయన విజయావకాశాలు ఖచ్చితంగా ఆ ప్లాస్టర్ మీద డిపెండ్ అయి ఉన్నాయి. అలాగే జగన్ అన్న ప్లాస్టర్ కూడా రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. అది పెరిగి పెరిగి ఇంతింతే వటుడింతే ఎంత అవుతుందో మే పదమూడో తేదీ వరకు మనం చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అలాగే ఇక బస్సు యాత్రలు ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఎవరి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బస్సు యాత్రలు ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. అయితే ఈ బస్సు యాత్రలతో పాటుగా వీళ్ళు ఏం చేశారంటే ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళి ఆ కాలేజ్ యాజమాన్యం ఎలాగైనా మనం జగనన్నని ఇంప్రెస్ చేయాలి అన్న ఉద్దేశంతో స్టూడెంట్స్ని రే మీరందరూ వెళ్ళి అన్నకు కనిపించరండి అని చెప్పి పంపించారు. సరే వెళ్ళాలా అంటే వెళ్ళకపోతే అటెండెన్స్ చేయరు అని అన్నారు. ఇది చాలా దారుణంగా ఉందని కొంచెం ఆలోచించాలి కదా. ఇంజనీరింగ్ స్టూడెంట్, ఏది స్టూడెంట్ వాళ్ళని తీసుకెళ్ళి బలవంతంగా పంపించడం వెనక నెగిటివ్ ఏంటి అన్నది ఎవరు ఆలోచించలేదు. తీరా అక్కడ తీసుకెళ్లారు. ఆడికి వెళ్ళాక పిల్లలు స్టార్ట్ చేశారు, జగనన్న డౌన్ డౌన్, లేదా బాబులకు బాబు, కళ్యాణ్ బాబు ఆయనే మా నెక్స్ట్ సీఎం అని చెప్పి మొదలుపెట్టారు. అసలే మన అన్న ఏ చిన్న విషయాన్ని కూడా తట్టుకోలేడు. స్టూడెంట్ అందరినీ తీసుకెళ్ళి ఏదో కేసులో వేసినా వేసేస్తారు. వీళ్ళకి తీసుకెళ్ళి ఆడికి స్టూడెంట్లు ఎవరికి పంపించడమే కాకుండా ఆడికి వెళ్ళాక జరిగింది ఇది. సో ఇది మొదటి చిత్రం. ఇక రెండో చిత్రం ఏంటంటే, చాలా వరకు ఏమంటున్నారంటే మన జగనన్న రోడ్డు షో మంచి ఖరీదైన బస్సులో జరుగుతుంది. ఒక రెండు వందల కోట్లు పెట్టి బస్సు తయారు చేసి ఉంటారు. అది ఆయనకి ఏమీ కాదు కాబట్టి ఆ బస్సులో అలా నమస్కారం పెడుతూ వెళ్తున్నారు. కానీ కొన్ని కొన్ని రోడ్లలో, కూడల్లో, జంక్షన్లో జనాలే లేకుండా పోతున్నారు. దీనికి ఏం చేయాలో తెలియట్లేదు. అంటే బ్రహ్మానందం గారు మీమ్స్లో ఏం చెప్తున్నారంటే గ్రీన్ మ్యాట్లు వేయాలని అంటున్నారు. ఏడ రాష్ట్రం అంతా గ్రీన్ మ్యాట్లు వేస్తారు, ఏడ ఒక సభ అయిన దగ్గర అంటే గ్రీన్ మ్యాట్లు వేస్తారు, కానీ రాష్ట్రం అంతా వేయడం కష్టం అనే విషయం. ఇది రెండో విషయం. ఇది ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇక మూడో విషయం ఏంటంటే ఎలక్షన్ సర్వేలు ఏవైతే ఉన్నాయో, అంటే కేంద్ర ప్రభుత్వం నుండి కూడా వచ్చిన సర్వేల్లో అన్నిట్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సర్వేల్ని ఎంతవరకు నమ్మొచ్చు? సర్వేలు చెప్పారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు గెలిచేస్తారా అన్న విషయాన్ని పక్కన పెడితే, సపోర్ట్గా కొంతమంది లేదు ఇది తప్పు కామెడీ అని చెప్పి కొంతమంది అలా రకరకాలుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇందులో అధికార వైఎస్ఆర్ పార్టీ నుంచి ఒక ఖండన కూడా వచ్చింది. వాళ్ళు ఏమని ఖండిస్తున్నారంటే, మాకు ఓట్లు వేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, మీకు ఆ విషయం తెలియదు, ఆ సర్వే చేసినప్పుడు కూడా తెలియదు అని అంటున్నారు. అంటే కామెడీ ఏమైపోతుందంటే ఈ మధ్యకాలంలో అందరినీ మెప్పిస్తేనే లీడర్ అన్న సంస్కారం నుంచి మనం చాలా వరకు బయటకు వచ్చేస్తున్నాం. నా ఓట్ బ్యాంక్ వాళ్ళు వేస్తే మిగిలిన వాళ్ళు మీ సావు మీరు సావండి అన్న పరిస్థితిలో ఉంది. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు కూడా ఎక్కడ ఆయన ఏమంటున్నారంటే, నేను మైనారిటీలు ఎక్కువగా ఉన్న ప్లేస్లో పోరాడతాను, అక్కడ గెలిచి ఎంపీని అయిపోతాను అంటున్నారు. అంతేగాని మెజారిటీ వాళ్ళు కూడా నన్ను అభిమానిస్తే నేను ప్రధానమంత్రి అవుతానని అనట్లేదు. అలాగే అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ తాలూకా వాళ్ళు కూడా ఏమంటారంటే, ఈ ఇంటర్నెట్లో ఎదవలు మీరు పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు తప్పితే మా ఓటు బ్యాంక్ వాళ్ళు వేరే ఉన్నారు, మీరు మూసుకొని ఉండండి అంటున్నారు. అంతేగాని ఈ అందరికీ నచ్చితేనే నాయకుడు అన్న కాన్సెప్ట్ని చాలా వరకు అందరూ తొంగలో దొక్కేశారు. ఇది తర్వాత విషయం. ఇకపోతే మన సునీతమ్మ గారు తన వంతు ప్రయత్నం తను చేస్తూ ఉన్నారు. ఎలాగైనా వాళ్ళ వైఎస్ జగన్ అన్న కానీ లేదా అవినాష్ కానీ ఏ ఎలక్షన్లో గెలవకూడదు అని తన వంతు ప్రచారం తను చేయాలనుకున్నారు. అయితే కడప కోర్టులో ఆమెకి ఎగెనిస్ట్గా ఒక తీర్పు వచ్చింది. అదేంటంటే, ఒక తీర్పులో ఒక ఆరుగురు ఏడుగురు ఒక పది మంది పేర్లు పెట్టారు. వీళ్ళు వివేక గారి హత్య గురించి మాట్లాడకూడదు, మాట్లాడితే వాళ్ళు శిక్ష శిక్షార్హులు ఎలక్షన్ వరకు అని చెప్పి ఒక కోర్టు నోటీస్ వచ్చింది. అయితే కోర్టుని తప్పటాల్సిన పని మనం ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే కోర్టుల మీద ఉన్న నమ్మకంతోనే ప్రజాస్వామ్య వ్యవస్థ ఎప్పుడైనా శుభ్రంగా నడుస్తుంటుంది. వాళ్ళది ఏ కారణంగానే ఇచ్చి ఉండొచ్చు, ఎలక్షన్ సందర్భంగా ఇది తప్పు అనుకుని కూడా ఇచ్చి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఇందులో కొంచెం బాధపడాల్సిన విషయం నాకేమనిపించిందంటే, ఆమె స్వేచ్ఛగా ఆమె అభిప్రాయాన్ని ఆమె చెప్పుకోలేకుండా చేశారు. మరి అదే కోర్టుని కానీ అదే మన ప్రజల్ని కానీ ఆమె ఏం ప్రశ్నిస్తున్నారంటే, అయ్యా కోర్టు గారు, మరి ఈ కేసు ఇన్ని సంవత్సరాలు పడుతుందా లేదా ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది మీరు చెప్పగలరా అని. చట్టానికి సాక్ష్యాలు ఉండాలి, చట్టానికి కళ్ళు లేవు, ఈ తొక్క అందరికీ తెలిసిందే. సో ఇంకా అలా మనం ఇంకా కొన్ని వినాలి, కొన్ని భరించాలి, కొన్ని నడిపించాలి. ఇది మన తర్వాత చిత్రం. ఇక అందరికీ ఎలక్షన్ లో వాళ్ళ వాళ్ళ అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. వాళ్ళంతా నామినేషన్లు వేస్తూ చాలా బిజీ బిజీగా నామినేషన్ల దీనిలో బిజీగా ఉన్నారు. అయితే ఎవరెవరి ఆస్తులు ఎంతెంత ఉన్నాయి అని కొందరు పెరిగిన ఆస్తులు కానీ కొందరు కొత్తగా వచ్చిన వాళ్ళ ఆస్తులు కానీ నేను ఇంకో వీడియో చేస్తాను, అందులో మనం తప్పకుండా మాట్లాడుకుందాం. ఇకపోతే చివరిగా మాట్లాడాలనుకున్న చిత్రం ఏంటంటే, నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను ఏంటంటే మీడియాలో కొన్ని ఛానల్స్లో ప్రజాభిప్రాయాలు కోసమని హర్ష గుంటుపల్లి వ్లాగ్స్ అని వనితా టీవీ అనుకుంటా, సాహితీ టీవీ ఇలాంటి కొన్ని కొన్ని ఛానల్స్లో వాళ్ళు నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఉంటారు, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటుంటారు. ఈ మధ్య కొందరు వాళ్ళు తిరిగి ఏం నన్ను అడుగుతున్నా, నువ్వు చెప్పు, నువ్వేమనుకుంటున్నావు, నువ్వు చదువుకున్నాడు కదా, నీకు పథకాలు కావాలా లేదా అభివృద్ధి కావాలా, నువ్వు చెప్పు, నన్ను అడిగిన తర్వాత కానీ ముందు నువ్వు చెప్పు అని చెప్పి రివర్స్లో జరుగుతుంది. అంటే అలా ఆవేశంగా ఆవేదనతో మాట్లాడే వాళ్ళ సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుకుంటూ వస్తుంది. ఇది ఎక్కడ దారితీస్తుందో మే పదమూడవ తేదీ ఎలక్షన్ లేదా జూన్ నాలుగో తేదీన రిజల్ట్, అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.